ఇటు తెలుగు రాష్ట్రాల్లో పవన్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే భారీ సంఖ్యలో ఫ్యాన్స్ పవన్ ఇంటికి చేరుకోగా పలువురు సినీ సెలబ్రిటీలు పవన్ను విష్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. Sai Dharam Tej, Nithiin, megastar Chiranjeevi, stylish star Allu Arjun Pawan కు అభినందనలు తెలుపుతూ పోస్టులు పెడుతున్న సంగతి తెలిసిందే. ఇక పవన్ గెలుపుపై ఆయన మాజీ భార్య రేణు దేశాయ్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూటమి భారీ విజయం దిశగా దూసుకెళ్తోంది. ఇప్పటికే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యేగా విజయకేతనం ఎగరవేశారు. దాదాపు 70,000కు పైగా ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. దీంతో జనసేన అధినేత గెలుపుపై సినీ పరిశ్రమలోని నటీనటులు, డైరెక్టర్స్, నిర్మాతలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇటు తెలుగు రాష్ట్రాల్లో పవన్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే భారీ సంఖ్యలో ఫ్యాన్స్ పవన్ ఇంటికి చేరుకోగా పలువురు సినీ సెలబ్రిటీలు పవన్ని విష్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. Sai Dharam Tej, Nithiin, megastar Chiranjeevi, stylish star Allu Arjun Pawan కు అభినందనలు తెలుపుతూ పోస్టులు పెడుతున్న సంగతి తెలిసిందే. ఇక పవన్ గెలుపుపై ఆయన మాజీ భార్య రేణు దేశాయ్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ఆద్య, అకీరాలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ తీర్పు వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ప్రయోజనం పొందుతారని ఆశిస్తున్నాను అంటూ ఇంట్లో ఆద్య సంతోషంగా ఉన్న క్షణాలను తన ఇన్స్టాలో షేర్ చేశారు. ప్రస్తుతం రేణు దేశాయ్ పోస్టుపై నెటిజన్లతో పాటు పవన్ అభిమానులు తమదైన శైలిలో రియాక్ట్ అవుతున్నారు.